దేవుని పిల్లలారా, దేవుడు పదే పదే చెప్తున్నాడు, ఈ మట్టిని హత్తుకున్నాడట మనిషి. ఈ మట్టి లోకాన్ని హత్తుకుపోయిన నన్ను స్థిరపరచు, వాక్యంలోనికి తీసుకురా, సన్మార్గంలోనికి తీసుకురా, వాక్యంలో స్థిరపరచు తండ్రి, నీ జీవంలో స్థిరపరచు తండ్రి, నాకు పరలోకపు మార్గాన్ని చూపించు తండ్రి, ఈ లోకం నాకు వద్దు తండ్రి, వ్యసనాలు నాకు వద్దు తండ్రి, మట్టి నాకు వద్దు తండ్రి. భక్తుడండి, భక్తిపరుడే తన జీవితం పట్ల ఇలాంటి పటిష్టమైన జాగ్రత్త తీసుకుంటున్నాడు. ఈ మధ్యకాలంలో ఎందుకో నన్ను నా ప్రాణం లోకం వైపు లాగేస్తుంది తండ్రి, కొన్ని లోక సంబంధమైనవి నన్ను కొన్ని వ్యసనాలుగా మారిపోయినాయి తండ్రి, ఏంటి నన్ను రక్షించండి తండ్రి, నాకు ఈ వ్యసనాలు వద్దు, ఈ మట్టి నాకు వద్దు. భక్తుడు బైబిల్ పట్టుకున్న మనలో ఎంతమందిలో ఈ భయం ఉంది చెప్పండి? నేను దేనికైనా అడిక్ట్ అయిపోయినా లోకంలో? దేవుడి కంటే ఎక్కువగా దేన్నైనా ప్రేమించేస్తున్నానా? దేవుడి కంటే గొప్పగా దేనికైనా హత్తుకుపోయానా? దాన్ని హత్తుకుపోయి దేవుడి దగ్గరికి రాలేకపోతున్నానా? దాన్ని హత్తుకుపోయి దేవుడికి ఇవ్వలేకపోతున్నానా? దాన్ని హత్తుకుపోయి దేవుడికి సమయం ఇవ్వకుండా సమయం అంతా దానికి వాడేస్తున్నానా? నేను దేనికి హత్తుకుపోయాను ఆలోచించుకోండి. మీరు దేనికి హత్తుకుపోయారు? ఎందుకు మీ కాలాన్ని ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు ప్రతి చోటకి రాలేరు? ఎందుకు ప్రతి బైబిల్ క్లాస్కి రాలేరు? ఎందుకు ప్రతి సభకి రాలేరు? మీరు ఎక్కడో హత్తుకుపోయారు, దేనికో దేనికో లాక్ అయిపోయారు, రాలేకపోతున్నారు. ఎందుకు మీరు ఎక్కువగా దేవుడికి ఇవ్వలేకపోతున్నారంటే మీకు ఏవో ఖర్చులోనే బాగా ఖర్చు పెట్టేస్తున్నారు దేనికో, లోక సంబంధమైన వాటికి. మనకి ఏదో వ్యసనంగా మారింది, ఎక్కడో మనల్ని బలంగా ఏదో పట్టుకుంది లోకంలో. అందుకే దేవుడికి ఇవ్వలేని స్థితి, దేవుడి దగ్గరికి రాలేని స్థితి, జీవితంలో ఎప్పుడు వాక్యము పెట్టుకోలేని స్థితి, బైబిల్ చదువుకోలేని స్థితి, ప్రార్థన చేసుకోలేని స్థితి. ఎందుకు ఇలాగా? ఖచ్చితంగా చెప్తున్నాను, హత్తుకుపోయాయండి, హత్తుకుపోయాయి. ఎక్కడో మీ మనసు ఎక్కడో లోక సంబంధమైన వ్యసనానికో లోక సంబంధమైన మట్టికో అడిక్ట్ అయిపోయింది. అందుకే మీరు దాన్ని విడిచి రాలేకపోతున్నారు, దానిని మీరు జయించలేకపోతున్నారు.